Hello friends, welcome to our channel Thiru farms A to Z farming. ఈరోజైతే శబరిమల యాత్ర, వనయాత్ర చేసామండి. ఇది చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎప్పుడో జనవరిలో తీసిన వీడియో, కానీ కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల చేయలేకపోయాను. కేరళ ట్రైన్లో వెళ్తే మట్టుకి it's wonderful experience అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ కన్యస్వాములు, కత్తి స్వాములు, గంట స్వాములు వీళ్ళందరూ ఇక్కడ రంగులు పూసుకొని డ్యాన్స్లు వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మటుకు కొంచెం స్కామ్ జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు 2 స్పూన్లు 3 స్పూన్లు కలర్ వేసేసి మనకి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు ఒక్క కలర్కి. అట్లా మేమందరం కలిసి ఒక 5 రంగులు అయితే తీసుకున్నాము. ఒక్క మొత్తం మీద ఒక 15 స్పూన్లు వేసి 500 అయితే ఛార్జ్ చేశారు. తర్వాత మాట్లాడితే ఒక 100 రూపీసో 150 రూపీసో తగ్గించారు. మీరు మాత్రం కొంచెం ఇలా వెళ్ళాలి, ఇక్కడికి ఖచ్చితంగా వెళ్తాం కదా, ఇవన్నీ వెళ్ళేటప్పుడు మీరైతే రంగులు అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి ఇక్కడ 100 రూపాయలకి దొరికే రంగులు అక్కడ 1000 రూపాయలు 500 పైన పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి వావరస్వామి మసీద్ దగ్గర నుంచి స్నానాలు చేయడానికి అయితే వెళ్తామండి. అక్కడ డప్పులు మేళతాళాలతో అయితే చాలామంది అంటే ఇంక అందరూ అలానే వస్తారనమాట. చూస్తున్నారు కదా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఇక్కడ స్నానాలు అనమాట. ఒకప్పుడు కొంచెం నీట్గా ఉండేది, ఇప్పుడు అంత ఇదిగా ఏం లేదు. సో ఇక్కడ నదిలో మునగలేము అనుకుంటే కనుక దీనికి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది అనమాట. మేము వనయాత్ర నైట్ 12కి స్టార్ట్ చేసామండి. చూసుకోవచ్చు, ఒక 7 కిలోమీటర్స్ మట్టుకి నార్మల్ రోడ్డే ఉంటుంది. 7 కిలోమీటర్స్ దాటిన తర్వాత ఇంకా కొండ మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. అడవిలో నుంచే వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే చాలా బ్రేకులు తీసుకోవాలి మధ్య మధ్యలో. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ నడుస్తాము, మళ్ళీ కూర్చోవాల్సి వస్తుంది. మొత్తం పెద్దపాదం నుంచి మనం కొండ దగ్గరికి వెళ్ళాలంటే మొత్తం 44 కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్. పంబా నది దగ్గరికి, పెద్దపాదం నుంచి పంబా నది దగ్గరికి 44 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నీలిమల కొండ అయిపోయింది. కరిమల కొండకి వెళ్ళే దారిలో ఇలా స్నానాలు చేసి ఇక్కడ రాళ్ళు తీసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, న్యాచురల్గా ఫామ్ అయిన మెట్లు ఇవి. అంటే మెట్లు అంటే మెట్లు కాదనుకోండి, అవి చెట్ల యొక్క వేర్లు అలా మెట్లలాగా రెడీ అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సివిల్ వెళ్తే మట్టుకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం మాల వేసుకొని ఉండి మెడలో మాల, తర్వాత మన ఇరుముళ్ళు తల మీద ఉన్నంతసేపు మనకి ఎలాంటి ప్రాబ్లం అనిపించదు. కానీ సివిల్లో వెళ్తే మాత్రం మనకి చుక్కలే కనిపిస్తాయి. స్టార్టింగ్లోనే అయ్యప్ప స్వామి మనకు కనబడతాడనమాట. సో చూస్తున్నారు కదా, మెట్లు అయితే ఎలా ఫామ్ అయి ఉన్నాయో వాటి వేరులతోటి. మ్యాక్సిమం 2 కొండలు ఇలానే ఉంటాయి. చాలా ఇబ్బందులు పడుతూ వెళ్ళాలి. మధ్య మధ్యలో వాళ్ళు మనకి కావాల్సినవి ఉంటాయన్నమాట, కొనుక్కొని తినటానికి కానీ లేకపోతే ఏదన్నా డ్రింక్స్ తాగటానికి. ఇందాక అక్కడ రాళ్ళు తీసుకుంటాం కదా, ఆ రాళ్ళన్నీ ఇక్కడ పెట్టేసి ఇంక వెనక్కి తిరగకుండా వెళ్ళాలన్నమాట.
చూస్తున్నారు కదా, మొత్తం చాలామంది ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కో దారిలో పెడతారు బాణాలు అవన్నీ. మామూలుగా అయితే శరంగుత్తి దగ్గర పెట్టాలి, ఎందుకంటే మాలికాపురత్తమ్మ దేవి స్టోరీ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్తాను, కొంచెం ఏమనుకోకుండా వినండి. అయ్యప్ప స్వామిని మాలికాపురత్తమ్మ దేవి అడుగుతారు అన్నమాట, నన్ను ఎట్లా పెళ్లి చేసుకోండి అని అడిగితే, నా కొండకి ఎప్పుడైతే ఏ సంవత్సరం అయితే కన్యాస్వామి రాకుండా ఉంటారో ఆ సంవత్సరం నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్తారనమాట. సో మన కన్యాస్వాములు అందరూ ఆ బాణాలు తీసుకెళ్ళి శరంగుత్తి దగ్గర గుచ్చేసి ఇంకా మన నడక ప్రారంభిస్తూ ఉంటే మొత్తం ఈ శబరిమల యాత్రలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని పెళ్లి కూతురులాగా అలంకరించి కిందకి తీసుకొస్తారనమాట. అప్పుడు ఆమె అది చూసుకొని ఓకే ఈరోజు ఇప్పుడు మళ్ళీ కన్యాస్వాములు వచ్చారు అని చెప్పేసి తను బాధపడతా పైకి వెళ్తారనమాట, పైకి తీసుకెళ్తారు. చూస్తున్నారు కదా, నీలిమల కొండ అయిపోయింది, కరిమల కొండకి. మీరైతే మస్ట్ అండ్ షుడ్గా మనం పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడే 10 రూపాయలకి ఒక కర్ర ఇస్తారండి. ఆ కర్ర లేకుండా అయితే మనం అస్సలు వెళ్ళలేం. సో కర్రలు తీసుకొని మ్యాక్సిమం అందరూ వస్తారు, వెళ్ళాలి కూడా, ఎందుకంటే అక్కడ రాళ్ళు రప్పలు చెట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం పొరపాటున కాలు స్లిప్ అయిందంటే పడిపోయే అవకాశాలు ఉంటాయి. సో కర్రలు తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం అండి రావటం, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కాళ్ళే మొత్తం యాత్ర మొత్తం అయిపోయి పంపానది దగ్గరికి వెళ్ళేసరికి కాళ్ళు మొత్తం వాసిపోయి ఉన్నాయన్నమాట. చాలామంది అంటే కొంతమంది అయితే అయ్యప్ప స్వామి విగ్రహాన్ని తల మీద పెట్టుకొని వనయాత్రలు చేసుకుంటూ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే వీడియో తీశాను, అది ముందు వస్తూ ఉంటుంది, చూడొచ్చు మీరు కూడా. ఈ చెట్లు అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వర్షాలకో లేకపోతే ఏదన్నా ఏనుగులు తొక్కడం వల్ల, ఏనుగులు పొడవటం వల్ల పడిపోయిన లోపల డొల్లొచ్చి పడిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి చెట్లు. మేమైతే ఈ నడకదారిలో ఒక్కొక్క ప్లేస్లో అయితే కొంచెమే అనమాట, అంటే ఒక పక్కనే పక్క పక్కనే ఇద్దరు నడవచ్చు అలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందాక చెప్పాను కదా అయ్యప్ప స్వామి విగ్రహం అని, తనే అనమాట, ఆ స్వామే తీసుకెళ్తున్నారు. మేము వెళ్ళే ఆ దారిలో ఏనుగులు వెళ్తూ ఉంటాయండి. ఆ ఏనుగులు వేసిన పేడలు అయితే మన దారిలోని వాటిని తప్పదు తొక్కుకుంటానే వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే ఇద్దరు మనుషులు పక్క పక్కన నడవటానికి కూడా ఉండదు. చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామి భక్తి ముందు మనకున్న లోపాలు ఏవి అడ్డురావు అని చెప్పడానికి ఇదో నిదర్శనం. చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారండి, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, వికలాంగులు చాలామంది వస్తారనమాట. వీళ్ళందరూ మాకు ఆపోజిట్లో వచ్చేవాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళి కింద పంబలో తీసుకుంటారు.
నన్ను కూడా తీయాలి. ఏడిచి.